Dil Raju గారు అన్నట్టుగా హీరో Nithin గారు ఎదగాల్సిన రేంజ్కు నిజంగానే చేరుకోలేకపోయారు. టాప్ హీరోల లిస్టులో ఉండాల్సిన Nithin ఇంకా టైర్ టూ హీరోల లిస్టులోనే ఉండిపోయి గట్టి హిట్ కోసం తెగ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అప్పుడప్పుడు రెండు వేల పదహారు సంవత్సరంలో త్రివిక్రమ్ దర్శకత్వంలో సమంత హీరోయిన్గా Nithin కాంబినేషన్లో ఆ ఆ అనే సినిమా వచ్చింది. అదే Nithin కెరీర్లో చివరి బ్లాక్ బాస్టర్ హిట్ సినిమా. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు దాదాపుగా పదికి పైగా సినిమాలు రిలీజ్ అయ్యాయిలే కానీ గట్టి హిట్ ఒక్కటి కూడా దక్కలేదు. ఆ ఆ సినిమా తర్వాత లై, చల్ మోహన్ రంగా, శ్రీనివాస కళ్యాణం, భీష్మ, చెక్, రంగ్దే, మాస్ట్రో, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రార్డినరీ మ్యాన్, రాబిన్ హుడ్ సినిమాలు వరుసగా రిలీజ్ అయ్యాయి. వాటిల్లో భీష్మ సినిమా ఒకటే హిట్ అయింది, కమర్షియల్గా గట్టెక్కింది. మిగిలినవన్నీ ఫ్లాపులు, అటర్ ఫ్లాపులు, డిజాస్టర్లే. తాజాగా Thammudu అనే టైటిల్ని పెట్టుకుని లయా గారిని ప్రధాన పాత్రలో నటింపజేస్తూ Dil Raju బ్యానర్లో వేణు శ్రీరామ్ దర్శకత్వంలో ఓ సినిమాతో వచ్చాడు Nithin. ఈ Thammudu సినిమా అయినా Nithiin కు హిట్ని ఇస్తుందా లేదా అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Thammudu సినిమా ట్రైలర్ను చూడగానే ముందుగా నాకు అనిపించిన స్టోరీ ఏంటన్నది చెప్తాను. అటవీ ప్రాంతంలో ఓ గ్రామం. ఆ గ్రామానికి ఏదో సమస్య వచ్చి పడుతుంది. ఆ సమస్యను తీర్చేందుకు ఓ యువతి నడుం బిగుస్తుంది. కానీ ఆమె వల్ల పరిష్కారం దక్కదు. అక్కకు అండగా తమ్ముడు నిలబడి ఆ ఊరిని చుట్టుముడుతున్న శత్రుమూకను హీరో ఎలా అంతం చేశాడు అనేది సినిమా కథగా ఉంటుందని నాకు ఆ ట్రైలర్ను చూస్తే అర్థమైంది. ఆ కథలోనే అక్కా తమ్ముళ్ళ ఎమోషన్, మామ కోడలి ఎమోషనల్ సీన్లు కూడా ఉంటాయని, యాక్షన్ అడ్వెంచర్తో కూడిన ఓ చక్కని కుటుంబ కథా చిత్రాన్ని ఇచ్చే ఛాన్స్ ఉందని కూడా నేను ఈ సినిమా ట్రైలర్ను చూడగానే భావించాను. గేమ్ చేంజర్ సినిమాపై కామెంట్లు చేసి సోషల్ మీడియాలో ఫుల్గా నెగిటివిటీని పెంచుకున్న Dil Raju బ్యానర్ నుంచి వస్తున్న ఈ సినిమాపై నేనైతే పూర్తి పాజిటివ్ ఒపీనియన్తోనే థియేటర్కు వెళ్ళాను. కానీ తీరా చూస్తే ట్రైలర్ను చూసి నేను భావించిన కథకు థియేటర్లో కనిపించిన బొమ్మకు అసలు సంబంధమే లేదు. అంబరగొడుగు అనే ఓ ఫిక్షనల్ ప్రాంతాన్ని ఈ సినిమా కోసం దర్శకుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ అంబరగొడుగు అనే ప్రాంతంలో ఏ ప్రభుత్వం ఉండదు, ఏ పోలీసు వ్యవస్థ ఉండదు, ఏ రాష్ట్రానికి చెందిన ప్రాంతం కాదు అది. ఎవరు ఎవరిని చంపినా ఎంతమందిని చెప్పుకున్నా సరే ఏ రాష్ట్ర పోలీసులు పట్టించుకోరు. అయితే అలాంటి ఏరియాలోనే ఓ అమ్మవారు కొలువై ఉంటుంది. ఆ అమ్మవారి జాతరను చూసేందుకు వచ్చిన లయ కుటుంబాన్ని అంతం చేసేందుకు వందల సంఖ్యలో విలన్లు వచ్చి పడుతూ ఉంటారు, వారిని వెంటాడుతూ ఉంటారు. అదే సమయంలో చిన్నప్పుడు తన ఇంటి నుంచి వెళ్ళిపోయిన అక్కయ్యను వెతుక్కుంటూ వస్తాడు Nithin. ప్రమాదంలో ఉన్న తన అక్కయ్య కుటుంబాన్ని హీరో ఎలా కాపాడాడు? రాక్షసులు లాంటి రౌడీల బారి నుంచి హీరో వారిని ఎలా రక్షించాడు? అసలు అక్కయ్య కుటుంబానికి వచ్చిన సమస్య ఏంటి? వాళ్ళను ఎందుకు చంపాలనుకుంటున్నారు? ఎప్పుడో విడిపోయిన అక్కా తమ్ముళ్ళు మళ్ళీ కలిసారా లేదా అన్నదే సినిమా కథ. నిజానికి ఇది కొత్త కథ ఏమీ కాదు, పాత కథే. ఇదే కథా కథనాలతో ఇప్పటికే ఎన్నో సినిమాలు వచ్చాయి. అంతేందుకు కార్తీ ఖైదీ సినిమా కూడా ఇదే కదా. అపస్మారక స్థితిలో ఉన్న పోలీసులు ఉన్న లారీని అటవీ ప్రాంతం నుంచి దాటించడం అన్నది హీరో చేయాల్సిన పని. ఆ క్రమంలోనే విలన్ గ్యాంగ్ వాళ్ళను వెంటాడుతూ వస్తుంటుంది. వాళ్ళ నుంచి ఎలా తప్పించుకున్నారు, వాళ్ళతో పోట్లాడి మరీ ఎలా గమ్యం చేరారు అన్నదే ఖైదీ సినిమా కథ. అయితే ఈ కథకు సపోర్టింగ్ ట్రాక్గా పోలీస్ స్టేషన్ ట్రాక్ను పెట్టుకుని ఓ చిన్నపిల్లతో తండ్రి సెంటిమెంట్ను కూడా పెట్టించి కథను రక్తి కట్టించారు, సెంటిమెంట్ను పండించారు. ఫైనల్గా ఖైదీ సినిమాను సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ హిట్ను చేయించారు. ఏ క్షణాన ఏం జరుగుతుందో అంటూ కుర్చీ అంచున కూర్చుని మరి ఆ సినిమాను వీక్షించిన ప్రేక్షకులు ఉన్నారు. కానీ కట్ చేస్తే ఈ Thammudu సినిమా విషయంలో మాత్రం అందుకు పూర్తి విరుద్ధంగా జరుగుతుంది. పది మందికి పైగా ఉన్న ఓ ఫ్యామిలీ, వాళ్ళను తరుముకుంటూ వస్తున్న విలన్లు, అటవీ ప్రాంతంలోంచి వాళ్ళను సురక్షితంగా బయటకు తేవాల్సిన బాధ్యత హీరోది. ఖైదీ సినిమాలో లాగానే ఒక్క రోజులో కాదు కాదు ఒక్క రాత్రిలోనే జరిగే స్టోరీ ఇది. కథా కథనాలు, కాన్ఫ్లిక్ట్స్ పరంగా రెండు సినిమాలు ఒకే ట్రాక్లో ఉన్నప్పటికీ ఖైదీ సినిమాలో స్క్రీన్ ప్లే పరంగా గ్రిప్పింగ్గా నడిస్తే ఈ Thammudu సినిమా విషయంలో మాత్రం స్క్రీన్ ప్లేలో ఏమాత్రం క్యూరియాసిటీ లేదు. హీరో చుట్టూ ఒకరికి ఇద్దరు హీరోలను పెట్టుకున్నారు. ఒకరేమో ఎప్పుడూ పక్కనే ఉండే హీరోయిన్, మరో హీరోయిన్ ఏమో అసలు ఎలా ఉంటుందో కూడా తెలియకుండా ఉండే హీరోయిన్. ఫోన్ ద్వారానే పరిచయం, ఫోన్ ద్వారానే ఒకరంటే మరొకరికి ఏర్పడే అనుబంధం. అయితే అక్కా తమ్ముళ్ల సెంటిమెంట్కు అడ్డు వస్తుందనో ఏమో కానీ వీళ్ళ లవ్ ట్రాక్కు దర్శకుడు మధ్యలోనే బ్రేకులు వేశారు. ఓ హీరోయిన్ను మధ్యలోనే చంపేస్తే మరో హీరోయిన్ను హీరో అసలు చూడకుండానే వాళ్ళ కథను ముగిస్తాడు. ఇక Thammudu అని టైటిల్ పెట్టినందుకైనా అక్కా తమ్ముళ్ళ మధ్య సెంటిమెంట్ పండిందా అంటే ముమ్మాటికి లేదని చెప్పాలి. అక్కయ్య పాత్రలో లయ గారు చాలా అద్భుతంగా నటించారు. ఆమె పాత్రకు ఆమె పరిపూర్ణ న్యాయం చేశారు. సిన్సియర్ ఆఫీసర్గా ఆమె కనిపించిన సీన్లు కూడా అదిరిపోయాయి. ఇటు Nithin కూడా తన పరంగా యాక్టింగ్లో బాగానే చేశాడు, తన పాత్రకు న్యాయం చేశాడు. కానీ వీళ్ళ యాక్టింగ్ కనెక్ట్ చేసే సెంటిమెంట్ను పండించే సీన్లు లేకపోతే వీళ్ళు ఎంత కష్టపడినా ఏం లాభం? Thammudu సినిమాలో అచ్చం అదే జరిగింది. తెర మీద వరుసగా సీన్లు వస్తూ ఉంటాయి, మధ్య మధ్యలో సెంటిమెంట్ సీన్లు కూడా వస్తూ ఉంటాయి. కానీ తెర మీద రక్తి కడుతున్న సెంటిమెంట్కు థియేటర్లోని ప్రేక్షకుల్లో చలం కనిపించదు. కన్నీళ్లు కూడా కాదు కదా, కనీసం హార్ట్ టచింగ్గా కూడా అనిపించదు. మధ్యలో మేనకోడలి పాత్రకు ఓ ప్రాబ్లం పెట్టించి మరో సెంటిమెంట్ యాంగిల్ని కూడా దర్శకుడు టచ్ చేయాలని చూశాడు. దానివల్ల కూడా ప్రయోజనం శూన్యం. ఇక ఈ సినిమాలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన మరో క్యారెక్టర్ విలన్ గురించి. ఈ సినిమాలో విలన్కు ఓ ప్రత్యేక సమస్యను పెట్టారు. విలన్ అసలు ఇంట్లోంచి బయటకు రాడు. ఎవరిని కలవాలన్నా సరే అతడినే తన వద్దకు రప్పించుకుంటాడు. అవతల ఉన్నది ప్రభుత్వ ఉద్యోగి అయినా మంత్రి అయినా సరే అంతా తన ఇంటి వద్దకు రావాల్సిందే. చిన్నప్పుడే జరిగిన ప్రమాదంలో చెవి దగ్గర ఏదో నరం కట్ అవుతుందట. ఏదో మెడికల్ టెర్మినాలజీ వాడారులే కానీ క్లుప్తంగా చెప్పాలంటే మనం గుసగుసలాడుకుంటే థర్టీ డెసిబెల్స్ సౌండ్ వస్తుందట. కానీ విలన్ మాత్రం ఇరవై డెసిబెల్స్ కంటే ఎక్కువ శబ్దాన్ని వింటే చచ్చిపోతాడట. అది అతడి సమస్య. బయటకు వస్తే కార్ల హారన్ నుంచి నార్మల్గానే మనుషులు మాట్లాడుకునే మాటల వల్ల వచ్చే శబ్దాల వరకు అన్నీ కూడా అతడి ప్రాణాలను తీసేవే అన్నది విలన్కు పెట్టిన సమస్య. దీనివల్ల ఈ సినిమాకు వచ్చిన లాభం ఏమైనా ఉందా అంటే అస్సలు లేదని చెప్పాలి. ఇంట్లో కూర్చుని అరుస్తూ ఉంటాడు. అది కూడా రేసు కుర్రల్లో ప్రకాష్ రాజ్ లాగా తనలో తానే సైలెంట్గా అరుస్తూ ఉంటాడు. ఫోన్లు మాట్లాడుతూ నాకు అప్డేట్ చేయంటూ తన గ్యాంగ్ను అలర్ట్ చేస్తూ ఉంటాడు. అంతకుమించి విలన్ ఈ సినిమాలో చేసిందేమీ లేదు. అంతా అయిపోయిన తర్వాత దర్శకుడికి సడన్గా గుర్తొచ్చిందేమో, అరే మనం హీరోను విలన్ను ఒక్కసారి కూడా కలపలేదు కదా అని బలి వెలిగిందేమో. ఇంకో ఐదు నిమిషాల్లో సినిమా అయిపోతుంది అనగా విలన్ను హీరోను కలిపే సీన్లు పెట్టారు. అలాగని వారిద్దరి మధ్య ఫైటింగ్ సీన్ ఉంటుందనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఈ సినిమాలో విలన్ మీద హీరో కనీసం చెయ్యిని కూడా వేయడు. విలన్ను హీరో చంపనే చంపడు, కానీ వాడే చచ్చిపోతాడు. అదెలా అన్నది మాత్రం ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ సినిమా మొత్తం మీద నాకు అనిపించిన రెండు ప్లస్ పాయింట్లు ఏంటంటే, అజనీష్ లోక్నాథ్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. ఆయన ఒక్కరే ఈ సినిమా కోసం సిన్సియర్గా కష్టపడ్డారేమో అనిపిస్తుంది. ఇక కెమెరా పనితీరు కూడా చాలా బాగుంది. విజువల్గా కొన్ని సీన్లు తెర మీద చాలా అందంగా కనిపించాయి. అంతేకాదు ఉమెన్ పాత్రలను కూడా కాస్త బలంగానే రాసుకున్నారు. వర్షా బొల్లమ్మ కానివ్వండి, సప్తమి గౌడ కానివ్వండి, స్వసిక పాత్ర కానివ్వండి, ఇలా మూడు పాత్రలకు కాస్త ప్రియారిటీ ఇచ్చి వాళ్ళను కథలో భాగం చేశారు. అవి సినిమాలో అద్భుతంగా పేలాయా లేదా అనేది పక్కన పెడితే సినిమాలో వాళ్ళ పాత్రలు కథలో భాగంగానే వస్తాయి. పాటల కోసమే హీరోయిన్లను పెట్టుకుంటున్న ఈ రోజుల్లో కథలో వాళ్ళను భాగం చేసుకున్న తీరు మాత్రం మెప్పిస్తుంది. ఇక దర్శకత్వ ప్రతిభ గురించి, ఆయన రాసుకున్న కథ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అమ్మవారి పాట అంటూ ఒకదాన్ని చూపించారు. కథకు ఏ మాత్రం అవసరం లేని, ఉపయోగం లేని ఆ పాట ఎందుకు? అవసరం లేని పాటల వల్ల కూడా బడ్జెట్ ఓవర్ అయిపోవడానికి మరో కారణం కావచ్చు. ఒకదాని వెంట మరొకటి వరుసగా యాక్షన్ ఎపిసోడ్లు వస్తూ పోతూ ఉంటాయి. దానివల్ల కూడా బడ్జెట్ ఓవర్ అయి ఉండొచ్చు. సాధారణంగా Nithin సినిమాలకు ముప్పై నుంచి నలభై కోట్లలోపే బడ్జెట్ను పెడుతూ ఉంటారు నిర్మాతలు. కానీ ఈ Thammudu సినిమా కోసం dil raju గారు ఏకంగా డెబ్బై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ను పెట్టారట. ఓటీటీ డీల్స్ రూపంలో నెట్ఫ్లిక్స్ నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు వచ్చాయని వార్తలు వస్తున్నాయి. మరి మిగిలిన యాభై కోట్ల టార్గెట్ను ఈ సినిమా చేరుకుంటుందా అంటే ముమ్మాటికి చేరుకోలేదనే చెప్పాల్సి ఉంటుంది. ఏమాత్రం కొత్తదనం లేని ఈ సినిమాకు ప్రేక్షకులు కనెక్ట్ కాలేకపోవచ్చు. Dil Raju గారికి ఈ సినిమాతో కూడా కాస్త భారీగానే నష్టాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. గేమ్ చేంజర్తో ఇప్పటికే భారీగా నష్టపోయామని చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ Thammudu సినిమా దానికి అదనం అన్నమాట. మధ్యలో వచ్చిన సంక్రాంతికి వస్తున్న సినిమా ద్వారా Dil Raju కాస్త ఒడ్డును పడ్డారని చెప్పాల్సి ఉంటుంది. ఆ సినిమా కూడా లేకుంటే Dil Raju గారు ఇప్పటికే ఈ సినీ ఇండస్ట్రీ నుంచి బిచానా ఎత్తేసేవాళ్ళని ఆయనే చెప్పుకున్నారు కూడా. చూడాలి మరి ఫైనల్గా ఈ Thammudu సినిమాతో ఎంత తక్కువ నష్టాలతో Dil Raju బయటపడతారో అన్నది. ఇదండి Thammudu సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Hello viewers, ఏంటి మీరు ఇంకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా పనిలో పనిగా కొట్టేయండి.